ఏ విధంగా చూడొచ్చు మనం?
Alluarjun అంటే మన నేషనల్ స్టార్. మనకి అంటే మన తెలుగు వాళ్ళ వాల్యూ అన్నది రాజమౌళి ఎలా నిలబెట్టారో అలాగే Alluarjun కూడా నిలబెట్టారు అనేది నేను అనుకుంటున్నాను.
ఉమ్.
సో దానికోసం అంత సీరియస్ ఇష్యూ చేయాల్సిన అవసరం లేదైతే అనిపించింది. అంటే మన ఫిల్మ్ స్టార్స్ కానీ వేరే వాళ్ళు కానీ వెళ్ళారు జైలుకి, ఆపాలనుకుంటే ఎక్కడి వరకైనా సరే ఆపచ్చు. సో ఆపలేదు అంటే ఇంటిగా ఏదన్నా జరుగుండొచ్చేమో అని అనుకున్నాను.
ఓకే.
అది ఎవరన్నది మనకు తెలియదు, నా అభిప్రాయం అంతే.
అంటే ఓకే, Alluarjun గారిని తొక్కడానికి ఇది అలా చేస్తున్నారు. ఎందుకంటే తెలుగులో దాదాపు ఇంత కలెక్షన్ వచ్చిన మూవీ పుష్ప మాత్రమే. ఇక తొక్కాలనుకుంటున్నా వచ్చా?
తొక్కాలని అనుకోవచ్చు, లేదంటే వేరే ఏదన్నా కారణాల వల్ల కూడా అవుతుంది.
అంటే రైటా రాంగా మేడం Alluarjun గారు అరెస్ట్ చేసి జైల్లో తీసుకెళ్లడం?
నాకైతే రైట్ అనిపించింది, రైట్.
ఓకే.
మేడం, దీనిపైన మిగిలిన హీరోలు ఎవరు స్పందించట్లేదు Alluarjun గారి పైన, దేనికంటారు? అంటే స్టార్ హీరోలు ఇద్దరు ఇక్కడ ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు.
వాటి గురించి మనకి తెలియదు. వాళ్ళు ఎందుకు స్పందించట్లేదంటే అది వాళ్ళ ఓన్ అభిప్రాయం, అది మనం దాని గురించి
అంటే ఒక సాధారణ
సీఎం పేరు మర్చిపోవడం వల్లే అరెస్ట్ చేశారంట.
అంటే అసలు ఈ అరెస్ట్
Alluarjun మీరు సపోర్ట్ చేస్తారా మేడం?
మనం నార్మల్ పబ్లిక్ మనం ఎవరి గురించి కూడా అనలేము కరెక్ట్ గా.
అంటే మేడం అసలు ఈ విషయంలో ఆయన్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా? ఆయన ఒక ముద్దాయిగా తీర్మానించి.
అంటే నాకైతే కొంచెం నేషనల్ స్టార్ కదా, ఒక మైనస్ పాయింట్ లాగా అనిపించింది. ఎంతో మనము అంటే వేరే హిందీ హీరోస్ దగ్గర మన పరువు నిలబెట్టుకోవడానికి ఒక స్టార్ అంటూ ఉన్నాడు, కానీ ఆయనకి కొంచెం ఒక మైనస్ పాయింట్ కింద కనిపిస్తుంది కదా అనిపించింది.
అవును. సో అంటే నిన్న ఒక రోజు మొత్తం ఆయన జైల్లో ఉంచి ఉంచారు.
రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే.